ఓం నారాయణ ఆది నారాయణ. వెంకయ్య స్వామి వారు గొలగమూడి ఆశ్రమం నందు పరివేష్టించి ఉన్నప్పుడు ఒకసారి పెనవర్తి గ్రామ కాపురస్తుడు అయిన ఒక ముత్యాల వర్తకుడు శ్రీ స్వామివారి పాదారవిందములు దర్శించుకొని దండ ప్రణామములు ఆచరించుకొని వినయ విధేయతలతో ఒక ప్రక్కన నిలబడి, స్వామి, నేను చాలా కాలం నుండి శారీరకముగా బాధపడుతున్నాను, నాకు ఆరోగ్యము ప్రసాదించు తండ్రి అని విన్నవించుకున్నాడు. దయామయుడైన శ్రీ స్వామివారు ఆ దీనుని వైపు తేరిపారా చూసి, అయ్యా, మీ ఇంటికి పోదాం పదా అని సెలవిచ్చి అతనిని తన వెంట రమ్మని ఆదేశించారు. వెంకయ్య స్వామివారు సపరివారి సమేతముగా పెనవర్తి గ్రామంలోని ఆయన గృహ ప్రాంగమును పావనము చేశారు. పావనము చేసిన ఆ పరమాత్ముడు ఆ గృహ ద్వారబంధమును తన చేతనున్న మట్టి ముంతతో కొట్టారు. ఆహా, మట్టి ముంత పగలలేదు. గురుదేవులు ఆ తరువాత ఆయనకు ముప్పై సంవత్సరములు బాగుంటుంది అని సృష్టి చీటి వ్రాయించారు. కాలగమనములో వెంకయ్య స్వామి వారి సృష్టి కార్యక్రమంలో భాగంగా పలు ప్రదేశములలో పర్యటిస్తూ పెంచలకోనకు చేరారు. ఆ సమయంలో ఆనాటి పెనవర్తి గ్రామ వాస్తవ్యుడైన ముత్యాల వర్తకుడు కూడా అక్కడ ఉన్నారు. వెంకయ్య స్వామి వారిని దర్శించుకున్న అతడు తన భాగ్యమునకు పొంగిపోయి శ్రీ స్వామివారి పాదసేవలో తన్మయుడైపోయినాడు. తరువాత ఆ వర్తకుడు సరిగ్గా వారం రోజులకు స్వర్గస్థుడైనాడు. ఆయన కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తరువాత వారి గృహస్థులకు, బంధువర్గము వారికి వెంకయ్య స్వామి వారు ఆశీర్వదించి ఇచ్చిన సృష్టి చీటి గుర్తుకు వచ్చింది. ఇంట్లో వెతికి చూడగా వెంకయ్య స్వామి వారి సృష్టి చీటి కనపడింది. ఆ చీటీని పరిశీలించగా పరమాత్ముడు ఆయనకు ప్రసాదించిన ఆనాటి ఆయు ప్రమాణము ముప్పై సంవత్సరములు సరిగ్గా అప్పటికి సరిపోయినవి అని గ్రహించారు. వెంకయ్య స్వామి వారి అపార మహిమాన్విత లీలలను మననం చేసుకుంటూ శ్రీ స్వామివారు త్రికాలజ్ఞులు, భగవదవతారులు అని తెలుసుకున్నారు. ఆ దేవదేవుణ్ణి సర్వకాల సర్వావస్థలయందు స్మరణ చేసుకుంటూ ప్రశాంతంగా జీవితము సుఖశాంతులతో గడుపుదాము. ఓం నారాయణ ఆది నారాయణ.